Hi friends, welcome back to my channel. పుదీనా తినడం వల్ల కలిగే లాభాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందామా ఫ్రెండ్స్. తెలుగింటి ప్రత్యేక వంటకాల్లో పుదీనా ఉండి తీరాల్సిందే. ఇక తేనెటి నుంచి మొదలు ఆల్కహాల్ వరకు అనేక పానీయాల్లో దీన్ని ఉపయోగిస్తారు. చాలా సలాడ్స్లో, డెజర్ట్స్లో కూడా పుదీనా వాడుతూ ఉంటారు. ఇక చాలామంది ఫేవరెట్ అయిన బిర్యానీలో పుదీనా కూడా బాగా వాడతారు. నాన్ వెజ్ వంటకాల్లో చాలా వరకు పుదీనాని మనం చూస్తూనే ఉంటాం. ఎందుకంటే దాని ఫ్లేవర్, సువాసన చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి అంత స్పెషల్గా మనం చూస్తూ ఉంటాం. ఇక ఇందులో vitamin A, vitamin C, iron పుష్కలంగా ఉంటాయి. Calcium, magnesium, vitamin B6, manganese, folate కూడా గణనీయంగా ఉంటాయి. కంటి చూపు బాగుండేందుకు తోడ్పడే విటమిన్ ఏ పుదీనాలో బాగా లభిస్తున్నందున దీనిని మీ రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకుంటే కనుక మంచి ఫలితం ఉంటుంది. పుదీనాలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి మీ శరీరాన్ని కాపాడతాయి. ఇతర ఆకులు మూలికల కంటే ఈ విషయంలో ఇది బాగా పనిచేస్తుంది. పుదీనాలో ఉండే మెంథాల్ అనే మిశ్రమం ఇరిటేబుల్ బౌల్ సిండ్రోమ్ నుంచి ఉపశమనాన్ని ఇస్తుంది. జీర్ణ వ్యవస్థ అదుపు తప్పి ఐబిఎస్ అనే సమస్య ఏర్పడుతుంది. కడుపు నొప్పి, గ్యాస్ ఉబ్బరం, అకస్మాత్తుగా నొప్పితో విరేచనం అవ్వడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఒత్తిడి కారణంగా ఈ సమస్య ఏర్పడుతుంది. దీనికి పుదీనా మంచి ఉపశమనంగా పలు అధ్యయనాలు చెబుతున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, పుదీనా తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తున్నాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై ఆల్ ట్యాప్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు.